breaking news చూస్తున్నాం. సినీ నటుడు Prudhvi Raj ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఎన్నికల్లో నూట ముప్పై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో టీడీపీ జనసేన కూటమి విజయం సాధిస్తుందని చెప్పారు Prudhvi Raj. వైసీపీకి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు వచ్చే పరిస్థితి ఉంటే తొంభై రెండు స్థానాల్లో వైసీపీ అభ్యర్థుల్ని ఎందుకు మార్చారని ప్రశ్నించారు. ఎక్కడి నుంచైనా పోటీ చేసేందుకు నేను సిద్ధంగా ఉన్నాన్నారు పృథ్వీ. అయితే అంబటి ఓడిపోతే జబర్దస్త్ షోలకు పనికొస్తారని కామెంట్ చేశారు. ఏపీ రాజకీయాలపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు నటుడు Prudhvi Raj. వచ్చే ఎన్నికల్లో నూట ముప్పై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో టీడీపీ జనసేన కూటమి విజయం సాధిస్తుందని చెప్పారు. రానున్న వంద రోజుల తర్వాత రాష్ట్రంలో ప్రజలకు సుపరిపాలన అందుతుందన్నారు పృథ్వీ. నిజంగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు వైసీపీకి వచ్చే పరిస్థితి ఉంటే తొంభై రెండు స్థానాల్లో అభ్యర్థుల్ని ఎందుకు మారుస్తున్నారని అడిగారు. అయితే వచ్చే ఎన్నికల్లో రాష్ట్రానికి పట్టిన దరిద్రం వదిలిపోతుందన్నారు పృథ్వీ.
ఏముందంటే నోర్లు ఎప్పుడు పెనాయిలతో కడిగినా పోవు. మంచి మాట్లాడినా కూడా చెడగా చెడుగా తీసుకుంటారు. మీరు why not one seventy five why not one seventy five మన అంబటి రాంబాబు గారు మాట్లాడతారు కదా, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తాయని. ఇప్పుడు రమ్మనండి నూట డెబ్బై ఐదు. నీకంత ఇన్సెక్యూరిటీ ఉన్నప్పుడు తొంభై రెండు మంది నువ్వు ఎందుకు మార్చుకుంటున్నావు? ప్రజల్లో ఎలా ఉందంటే ఒక ఉప్పెన వచ్చే ముందు ప్రశాంతత ఎలా ఉంటుందో, ఒక సుమన సునామీ వచ్చినప్పుడు ప్రశాంతత ఎలా ఉందో ఆ రకమైన ప్రశాంతత ప్రజల్లో ఉంది. వారు బ్రహ్మాండంగా వర్డిక్ట్ జనసేన తెలుగుదేశం జెండాల వల్ల ఈ రాష్ట్రంలో శాంతి, ఈ రాష్ట్రంలో అభివృద్ధి, ఈ రాష్ట్రంలో మహిళలకు కానీ పేద ప్రజలకు కానీ రైతులు కానీ అందరికీ అద్భుత అద్భుతాలు జరుగుతాయి ప్రభుత్వం వచ్చాక.
అంబటి రాంబాబు వచ్చే ఎన్నికల్లో ఓడిపోతే జబర్దస్త్ షోలకు పనికి వస్తాడన్నారు పృథ్వీ. అంబటిలా డాన్సులు తాను చేయలేనన్నాడు పృథ్వీ.
నన్ను పోటీ చేయమనమంటే ఎక్కడి నుంచైనా నిలబడతా నేను. నేను ఏమన్నానంటే అనకాపల్లి బెల్లం ఉన్నాడు కదా మన IT minister, అక్కడ అక్కడ నిలబడినా నిలబడతా. లేకపోతే శ్యాంబాబు, మా శ్యాంబాబు నా క్యారెక్టర్ ఇచ్చాడని ఓ ఏడ్చాడు కదా అంబటి రాంబాబు. ఆయన ఏంటంటే నాకు నిజంగా డైలాగులు చెప్పడం, పరిగెట్టడం, ఫైట్లు చేయడం అక్కడ వరకు అయితే నేను బాగా చేయగలుగుతాను. కానీ డ్యాన్స్ నిజంగా ఆయన చేసినట్టు నాకు రాదు. రేపొద్దున్న ఆయన ఏదన్నా జబర్దస్త్ ప్రోగ్రాంలు కాటికి పనికొస్తాడు ఓడిపోయినా కూడా.